హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో చికెన్తో 3 రకాల రెసిపీస్ చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ మాత్రం ఆహా అంటారండి. ఇంట్లో కనుక ఇలా చేసి పెట్టారంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా చూపించే రెసిపీ వచ్చేసి కాజు చికెన్ పకోడా అండి. చికెన్ అంటేనే టేస్టీగా ఉంటుందండి. ఈ చికెన్ పకోడీలో కాజు వేసామంటే మధ్య మధ్యలో క్రంచీగా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు మాత్రం చాలా ఇష్టంగా తింటారు. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా దీనికోసం చికెన్ని 500 గ్రామ్స్ తీసుకున్నానండి. చికెన్ అనేది ఈ విధంగా చిన్న ముక్కల కింద తీసుకొని బాగా కడిగి పెట్టుకోవాలి. మిక్సింగ్ బౌల్లో వేసుకొని పసుపు, కొద్దిగా pepper powder, red chilli powder, టేస్ట్కి సరిపడా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ కానీ రైస్ ఫ్లోర్ కానీ మైదా కానీ వేసుకోవచ్చండి. శనగపిండి కూడా వేసుకోవచ్చు. నేనైతే కార్న్ఫ్లోర్ వేసాను. 1 tablespoon ginger garlic paste, 1 tablespoon garam masala వేసుకొని ఒక ఎగ్ని వేసుకోవాలి. ఇలా ఎగ్ వేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. చికెన్కి ఈ మసాలా అంతా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతున్నప్పుడు చికెన్ అనేది కొంచెం లూజ్గా అనిపిస్తే కనుక కొంచెం కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోవచ్చండి. చివరగా కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకొని బాగా కలిపేసుకొని ఒక 1 అవర్ కానీ 2 అవర్స్ కానీ పక్కన పెట్టుకోవాలి. 1 అవర్ తర్వాత జీడిపప్పుని ఇలా వేసుకుంటున్నాను. జీడిపప్పు వేసుకున్న తర్వాత కలుపుకోకుండా అలానే ఉంచుకొని జీడిపప్పు ఒకటి ఇలా చికెన్ మధ్యలో ఈ విధంగా పెట్టుకుంటూ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా చికెన్ మధ్యలో కాజుని స్టఫ్ చేసుకుంటూ వేసుకోవాలి. ఒక్కొక్కటి ఈ విధంగా వేసుకోవాలండి. ప్రతిదానికి జీడిపప్పు అనేది చికెన్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. కొన్ని పీసెస్ని ఈ విధంగా వేసుకుంటున్నాను నేను. ఈ విధంగా చికెన్తో కాజు మాత్రం టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ విధంగా అన్నీ వేసుకొని స్ట్రెయినర్తో నిదానంగా అటు ఇటు టర్న్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. చికెన్ అనేది మనం ఫ్రై చేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. లేకపోతే ఊరికనే కలర్ వచ్చేసి లోపల అనేది పూర్తిగా కుక్ అవ్వదు.
మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ని ఫ్రై చేసుకోవాలి. పకోడీ అనేది మనకు రెడీ అయిపోయిందండి. ఈ విధంగా స్ట్రైనర్తో ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. మొత్తం చికెన్ పకోడీని ఈ విధంగా రెడీ చేసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. చివరగా స్ట్రైనర్లో ఒక 5-6 పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా కరివేపాకుని కూడా ఫ్రై చేసుకొని వేసుకున్నామంటే చికెన్ పకోడీ అనేది టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకోవడమే. టేస్టీగా ఉండే కాజు చికెన్ పకోడీ రెడీ అయిపోయింది. అంతేనండి, 10 నిమిషాల్లో చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనకి రోడ్ సైడ్ దొరికే చికెన్ పకోడీ లాగే చాలా టేస్టీగా ఉంటుందండి. క్రంచీగా ఉండే ఈ చికెన్ పకోడీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. వాన పడినప్పుడు కానీ ఎప్పుడైనా చల్లగా ఉన్నప్పుడు వాతావరణం ఇలా వేడివేడిగా చేసి పెట్టారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. క్రంచీగా ఉండి ఈ చికెన్ పకోడీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరొక రెసిపీ వచ్చేసి చికెన్ గ్రేవీ కర్రీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. Restaurant style chicken gravy curry రైస్లోకి రోటీలోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. బిర్యానీలో కూడా బాగుంటుందండి. ఈ స్పైసీగా ఉండే చికెన్ గ్రేవీ కర్రీ ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళిపోదామా. ముందుగా బాగా కడిగి పెట్టుకున్న చికెన్ని ఒక బౌల్లో వేసుకొని దాంట్లో కొద్దిగా పసుపు, half table spoon salt, 1 table spoon కారం వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. చికెన్ని ఇలా కలిపి పెట్టుకోవడం వల్ల చికెన్ అనేది ముక్క అనేది చెదిరిపోకుండా ఉంటుందండి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్లోకి మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని హాఫ్ కప్పు లవంగాలు, 1 కప్పు జీలకర్ర, హాఫ్ కప్పు చెక్క, 5-6 ఇలాచి, జాజికాయ, బిర్యానీ ఆకు, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 1 టేబుల్ స్పూన్ సోంపు, ఒక 5-6 ఎండుమిర్చి వేసుకొని మీడియం ఫ్లేమ్లో వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలండి. నేను మసాలా అనేది ఉట్టి ఈ కర్రీకి మాత్రమే ప్రిపేర్ చేయట్లేదండి. నేను స్టోర్ చేసుకుందామని ఇలా చికెన్ మసాలాని ప్రిపేర్ చేస్తున్నాను. దీంట్లోనే 1 కప్పు గసగసాలు వేసుకోవాలి. ఇవి లాస్ట్లో యాడ్ చేసుకోవాలండి. ముందే వేసుకుంటే ఇవి తొందరగా ఫ్రై అయిపోతాయి కాబట్టి చివరిలో యాడ్ చేసుకున్నాను. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారనిచ్చి పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని 1 కప్పు ఆయిల్ వేసుకోవాలండి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 బిర్యానీ ఆకు, 4 చెక్క, 4 లవంగాలు, కొద్దిగా కరివేపాకు, ఒక 5-6 పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత ఒక 4 ఆనియన్స్ని చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఆనియన్స్ని దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టమాటాని కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక నిమిషం పాటు టమాటా అనేది మగ్గిన తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు 1 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం కలిపి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలి. చికెన్ వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకొని చికెన్లోని వాటర్ అంతా వచ్చే వరకు ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ సపరేట్ అయ్యి ఆయిల్ అనేది పైకి తేలే వరకు కుక్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు దీంట్లో స్పైసెస్ని యాడ్ చేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, మనం ముందుగా మిక్సీ వేసుకున్న మసాలా పౌడర్ని 1 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ కారం, ముందుగా కొంచెమే సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి ఇప్పుడు రుచికి సరిపడా కళ్ళుప్పుని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకొని కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకొని ఒక 2 నిమిషాలు చికెన్లోని ఆయిల్ అంతా సపరేట్ అయ్యే వరకు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. స్పైసెస్ని యాడ్ చేసిన వెంటనే వాటర్ వేయకూడదండి. ఒక 2 నిమిషాలు ఆయిల్ అనేది సపరేట్ అయ్యే వరకు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా 2 నిమిషాల తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో గ్రేవీ అనేది దగ్గరగా అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. చివరగా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని బాగా కలుపుకుందాం. ఒక 2 నిమిషాలు ఇలా కుక్ చేసుకున్నామంటే మనకి చికెన్ గ్రేవీ కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కుక్ చేసుకొని మనం రైస్లోకి కానీ రోటీలోకి కానీ బిర్యానీలోకి కానీ సర్వ్ చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ గ్రేవీ కర్రీ రెడీ అండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరొక రెసిపీ వచ్చేసి మిరియాల కోడివేపుడండి. ఇది పెప్పర్ చికెన్ ఫ్రై, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చలికాలంలో ఇలా చేసి పెట్టారంటే పిల్లలకి జలుబు అనేది అస్సలు రాదండి. చాలా హెల్తీగా ఉంటారు, ఎటువంటి ఇన్ఫెక్షన్స్ దరిచేరవండి. ఈ పెప్పర్ చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదామా. ముందుగా దీనికోసం చికెన్ని బాగా కడిగి పెట్టుకొని మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలండి. ఈ విధంగా మీడియం సైజ్ పీసెస్ అయితే టేస్ట్ అనేది బాగుంటుంది. దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్టు, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలి. చికెన్కి ముందే కారాన్ని ఇలా పట్టించి పెట్టుకోవడం వల్ల చికెన్కి బాగా కారం పట్టి టేస్ట్ అనేది బాగుంటుందండి. మనం బయటకు వెళ్ళినప్పుడు ఇలా చికెన్ని ముందుగానే కలిపి పెట్టుకొని ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకొని తర్వాత ఫ్రై చేసుకున్నామంటే టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా కలిపి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక 1 అవర్ అయితే పక్కన పెట్టుకున్నానండి. ఈ పెప్పర్ చికెన్ ఫ్రైకి మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, చిన్న చెక్క, ఒక 5-6 లవంగ మొగ్గలు, 2 ఇలాచి, ఒక 5 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. వేసుకొని వీటన్నింటినీ దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా మసాలా అనేది అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకొని కర్రీలో వేసుకున్నామంటే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుందండి. ఈ విధంగా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని పూర్తిగా చల్లారనిచ్చి పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు అదే ప్యాన్లో హాఫ్ కప్పు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 ఆనియన్స్ని కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆనియన్స్ని ఈ విధంగా ఫ్రై చేసుకొని 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఎప్పుడు కర్రీ చేసినా ఆనియన్స్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాలు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్నామంటే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుందండి.
ఈ విధంగా 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ని వేసుకుంటున్నాను. చికెన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చికెన్లోని వాటర్ అంతా సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలండి. 5 నిమిషాల తర్వాత చికెన్లోని వాటర్ అంతా సపరేట్ అయ్యి ఆయిల్ కూడా పైకి తేలింది కదండి. ఇలా పైకి తేలిన తర్వాత ఆయిల్ అనేది బాగా కలుపుకొని స్పైసెస్ని యాడ్ చేసుకుందాం. మనం ముందుగా మిక్సీ వేసుకున్న మసాలా పౌడర్ని మొత్తాన్ని వేసేసుకుంటున్నానండి. మనకి చికెన్కి సరిపడా మసాలాని నేను ప్రిపేర్ చేసుకున్నా కదా, ఆ మసాలా అంతా చికెన్లో వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మసాలా అంతా చికెన్కి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ చికెన్లోని ఆయిల్ అంతా సపరేట్ అయ్యే వరకు మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. చికెన్ కూడా మంచి కలర్ వచ్చింది, ఆయిల్ కూడా ఇలా సపరేట్ అయిపోయింది కదా. చివరగా 4 పచ్చిమిర్చి చీలికల్ని, కొద్దిగా కరివేపాకుని, కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని చికెన్ అనేది బాగా కలుపుకోవాలండి. పెప్పర్ చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. మంచి కలర్ వచ్చిందంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోయినట్లే అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పెప్పర్ చికెన్ ఫ్రై చేసి పెట్టారంటే చలికాలంలో పిల్లలకి ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ రావు. ఇది రసంలోకైనా సైడ్ డిష్ కింద అయినా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లో కూడా బాగుంటుందండి. ఈ విధంగా లెమన్తో కానీ ఆనియన్స్తో కానీ సర్వ్ చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా ప్రిపేర్ చేసి పెట్టారంటే వాళ్ళంతా చాలా ఇష్టంగా తింటారండి. Pepper chicken fry ready అయిపోయింది. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఈ 3 రెసిపీస్ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.